హలో అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే మామిడికాయ పప్పు. అది కూడా ఏమేమి ఇంగ్రీడియంట్స్ దీనిలో యాడ్ చేస్తారు, దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఇవన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో నేను అదే చెప్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి దీనిలోకి ఒక చిన్న సైజు మామిడికాయను ఒకటి తీసుకున్నా, కందిపప్పు, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్. సో వీటిని అయితే ఫస్ట్ ఇంకా ఈ స్కిన్ అంతా తీసేయాలి. మీరు మీడియం సైజ్ అయితే ఒక 2 వేసుకోండి. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను 3 తీసుకున్నా. వీటిని అన్నిటిని ఇలా తీసేసుకొని మొత్తాన్ని ఫస్ట్ అయితే కడిగేసుకోవాలన్నమాట. అందుకని కడగటం కోసం ఫస్ట్ వీటి తొక్క తీసేసి తర్వాత పచ్చిమిర్చి కూడా తొడాలు అవి తీసేస్తున్నా. ఇంక ఇవన్నీ తీసేసి డస్ట్బిన్లో వేసేసిన తర్వాత ఇంకా మామిడికాయకి ఆ తొక్క మనం తీసేయాలన్నమాట. కొంచెం గట్టిగా ఉంటుంది కానీ చాలా పులుపుగా ఉన్నాయి ఈ మామిడికాయలు అయితే. ఇప్పుడు యాక్చువల్గా సీజన్ కాదు కదా, కానీ పుల్లగానే ఉన్నాయి అన్నమాట, బాగా పులుపుగా ఉన్నాయి. ఇదైతే చాలా గట్టిగా ఉంది. సో ఇవన్నీ తీసిన తర్వాత వాటిని అన్నింటినీ కడిగేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మామిడికాయ వీటిని కడిగి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పప్పు తీసుకున్నాం కదా, కందిపప్పు, వాటిని కూడా తీసి కడిగి పెట్టేసుకున్నామంటే డైరెక్ట్గా మనం ముక్కలు కట్ చేసిన తర్వాత వీటిని అందులోకి వేసేయచ్చు అనమాట. వీటన్నిటిని కూడా ఈ మామిడికాయ పప్పు ఏంటంటే లోపల గింజ ఉంటుంది కదా, ఇత్తనం, అది కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుందంటే డెఫినెట్గా అది కూడా వేసుకోండి. మేము హాస్టల్లో ఉన్నప్పుడు ఎక్కువ పప్పు ఏ పప్పు తినేదాన్ని కాదు, కొంచెం మామిడికాయ పప్పే లైట్గా తినేదాన్ని అనమాట. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. పుల్ల పుల్లగా బాగుంటుంది. సో వీటిని అన్నిటినీ ఇంకా ఆనియన్స్ని ఇలా నిలువుగా ఇలా కట్ చేసుకుంటున్నా. పప్పులు చాలా రకాలు ఉంటాయి కానీ మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. పులిహోర కూడా చాలా బాగుంటుంది, అది కూడా మనం ట్రై చేద్దాం. నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను, చేసినా కూడా. సో ఈ పచ్చిమిర్చిని అయితే నేను నిలువుగా అయితే కట్ చేసుకోవట్లేదు, ఇలా నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. అంత నిలువుగా కట్ చేసుకుంటే అంత ఏం అవసరం లేదు, సింపుల్గా ఇలా వేసేసుకోండి. చాలా సింపుల్ పప్పులో ఏ పప్పు చేయడానికైనా త్వరగా అయిపోతుంది అనమాట. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులోనే వేస్తాం. మేమైతే మా విలేజ్లో మేము ఇలానే చేసుకుంటాం. కొంతమంది ఉడకబెట్టేసుకుంటూ అన్నీ అందులో వేసుకుంటారు, బట్ మేము అలా కాదు, అన్నీ అందులోనే వేసేస్తాం అనమాట. అది కూడా ముందు వీడియోలో చూద్దాం. నేనైతే ఫస్ట్ ఇలా ఈ ముక్కలన్నింటినీ ఆ గింజ నుంచి విడదీసేసి కొంచెం కొంచెంగా పెద్దగా వేసుకుంటున్నా, తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. మరీ అంత చిన్న ముక్కలు కూడా అవసరం లేదు, ఎందుకంటే పెద్ద ముక్కలు వేసేదానికన్నా ఇలా చిన్న వేస్తే పప్పులో ఉడుకుతాయి కదా, టేస్ట్ ఆ పులుపు అనేది అందులోకి వెళ్తుందని చెప్పేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నా. ఒకవేళ మీరు పెద్ద సైజు స్లైసెస్లా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇంకా వీటన్నింటిని ఇలా డివైడ్ చేసేసిన తర్వాత కొంచెం మీడియం సైజువే వేసుకున్నాను అనమాట.
అన్ని రకాల పప్పులు ఇంకా ఇలానే ఉంటాయి. ఈ గింజ కూడా మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసేయండి. సో నేనైతే ఇంక ఇవన్నీ ముందుగానే పప్పు కడిగి పెట్టుకున్నాం కదా, ఈ పీసెస్ అన్నీ తీసుకెళ్ళి అందులో వేసేస్తున్నా. మీరు ఏ పప్పు అయినా చేయండి, మా విలేజ్ స్టైల్లో అయితే ఇలానే ఉంటుంది. ప్రతి దానికి ఇంగ్రీడియంట్స్ డైరెక్ట్గా అందులోనే టమాటా పప్పు అయితే టమాటా పప్పు అందులోనే, దోసకాయ పప్పు అయితే అలానే, ఆకుకూర పప్పులైనా సరే అలానే. కాకపోతే ఒక ఉప్పు మాత్రం వేయం, ఉప్పు వేస్తే ఉడకదనే ఇదితో వేయము. తర్వాత పప్పు వెనుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. సో దీనిలోకి చిటికెడు పసుపు అయితే యాడ్ చేసేసాను. ఇంకా దీనిలోకి మసాలా కారం, మేమైతే మసాలా కారమే యూజ్ చేస్తాం. ఇది మేము ఒకసారి పట్టించుకున్నామంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఎవ్రీ ఇయర్ సమ్మర్లో పట్టించుకుంటాం మసాలా కారం. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇదైతే పప్పులో ఇది బాగుంటుంది. కర్రీస్లో, వెజిటేబుల్ కర్రీస్లో ఏ దాంట్లో వేయండి, ఈ కారం వేస్తే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందన్నమాట. ఆల్రెడీ అటు సైడు ఇటు గుంటూరు సైడ్ మా సైడ్ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. చిటికెడే వేసాను, చింతపండు ఎక్కువ వేయలేదు. ఆల్రెడీ మనం వేసేదే మామిడికాయ పప్పు కాబట్టి పులుపు ఉంటుంది. లైట్గా చిటికెడు వేయాలి కాబట్టి అందులో వేసేసాను అనమాట. ఇంకా వాటర్ సరిపడా వేసుకున్నా. మనం ఎక్కువ యాడ్ చేయనక్కర్లేదు, మరీ ఎక్కువ వేసేసామనుకోండి సరిపడా వేసుకున్నా కానీ విజిల్ వచ్చినప్పుడు పొంగదు. లేదంటే మీరు ఎక్కువ వేసామనుకుంటే ఇలా ఆయిల్ కొంచెం వేయండి, ఎందుకంటే పొంగి ఆ కుక్కర్ పైన అంతా కూడా పడదనమాట. ఇది ఒక చిట్కా అనుకోండి. అసలు పొంగనే పొంగదు. మనం సరిపడా వేసుకున్న పొంగదు. ఒకవేళ ఎక్కువ పని అనుకుంటే ఇలా కంపల్సరీగా ఆయిల్ వేసుకోండి. సరిపడా వేసుకున్నా వేసుకోకపోయినా అసలు పప్పు వాటర్ అనేది ఇట్లా విజిల్ వచ్చేటప్పుడు పొంగి బయటపడనే పడదనమాట. సో నేను ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ వేసి ఆయిల్ కూడా వేసేసి మూత పెట్టేసి ఇంకా పెట్టేసాను, గ్యాస్ స్టవ్ పైన పెట్టేసాను. ఇంక ఇది ఉడికేలోపు మనం నెక్స్ట్ ఏం చేసుకోవాలో ప్రిపేర్ అయిపోతే సరిపోతుంది. సో నేనైతే ఇంకా నెక్స్ట్ ఇంకా రైస్ కడిగి పెట్టేద్దామని అనుకుంటున్నా. దానికోసం ఏంటంటే పప్పు ఉడుకుతూనే ఉంది. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, పప్పు ఉడుకుతుంది. ఆ లోపు రైస్ ఎలా చేస్తారు, కొంతమంది ఒక గ్లాస్కి గ్లాసున్నర 2 గ్లాసులు వాటర్ అలా వేస్తారు కదా, బట్ నేనైతే అలా చెయ్యను, అదే నేను చెప్తున్నాను. రైస్ తీసుకున్నా అందులోకి కడిగి పెట్టుకున్న తర్వాత రైస్లో ఎసురు ఏంటంటే ఇలా నేను ఫింగర్స్తోనే చేస్తానన్నమాట. గంజి ఉంచడం కూడా ఏం అవసరం లేదు, చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోతుంది అనమాట. ఇంకా చిన్న దానిలో కడిగేసుకొని రైస్ ఎసురు వాటర్ వేసుకొని ఎగ్జాక్ట్గా గీతల వరకు మిడిల్ ఫింగర్, ఈ ఫింగర్స్ పైన మిడిల్ గీతలు ఉన్నాయి కదా, అక్కడి వరకు పెట్టుకుంటాను, సరిపోతుంది.
మనం ఎలాంటి గంజ వంచనక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఇంకా దాన్ని మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నామంటే చక్కగా అదే ఉడికిపోతుంది. మీకు మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ కూడా. ఇంకా నేనైతే ఈ పద్ధతిలో చేస్తానండి. ఇంకా పప్పులోకి ఇంకా ఏదన్నా ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా దొండకాయలు కూడా వాటర్లో వేసి కడగటం కోసం అలా పక్కన పెడదామని చెప్పేసి పెడుతున్నా. వీటిని అన్నిటినీ క్లీన్గా కడుక్కోవాలి. ఆకులు అవన్నీ కూడా ఉంటాయి కదా, అదంతా పోయేదాకా ఉంటే బెటర్. కొద్దిసేపు ఉన్నామనుకోండి, ఒక 5-10 మినిట్స్ ఉంటే అదంతా కూడా నానిపోతుంది. తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఆలోపు కుక్కర్ విజిల్ కూడా వచ్చింది, చూసారు కదా, అసలు పొంగనే పొంగలేదు. వాటర్ అనేది ఆ కుక్కర్ పైన పడనే పడలేదు చూడండి, ఎలా శుభ్రంగా వస్తుంది. వాటర్ సరిపడా వేసుకోండి, కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్ పైన అసలుకి ఏం పడదు వాటర్ అనేది ఆ పప్పు పొంగి. సో పప్పు అయితే ఉడికేసింది. ఒక 3 విజిల్స్ అలా వచ్చిందాక ఉంచేసాను. ఇంకా తర్వాత ఆ ప్రెషర్ కొంచెం కొద్దిసేపు ఉంచి అలా తీసేసి, ఇంకా కొంచెం ప్రెషర్ ఉంది, సో దాన్ని ఇంకా పప్పు గుత్తితో కొంచెం అలా ఆ ప్రెషర్ని తీసేసి ఇంకా పప్పు వెనుక్కుంటే సరిపోతుంది. నీట్గా చక్కగా పొంగకుండా ఇలా మంచిగా ఉడికేసింది అనమాట. అలా ఇదైతే ఫాలో అవ్వండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి, లేదంటే అవసరం లేదు. సో ఇదైతే తీసేస్తున్నా నేను, కొంచెం వేడిగానే ఉంది, అది ప్రెషర్ది తీయాలంటే కూడా కాలుతుంది. సో అందుకే క్లాత్ హెల్ప్తో దాన్ని తీసేసాను. సో చూసారు కదా ఎంత బాగా ఉడికిందో పప్పు అయితే, చక్కగా సరిపోయిన వాటర్ కూడా. ఇంకా పప్పు గుత్తితో నేను ఎనిపేస్తున్నా. ఆ సీడ్ కూడా అంటే మామిడికాయ విత్తనం కూడా వేసాం కదా, ఇంకా కొంచెం వెనపడానికి అది మిడిల్లో ఉంటూ ఉంది. మనం ఇట్లా బాగా ఉడికింది కదా పప్పు అయితే, ఇలా మెదుపుకోండి సరిపోతుంది. ఇలా మెదుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ మనం యాడ్ చేసామంటే సరిపోతుంది. సో ఇలా కొద్దిసేపు అయితే ముందు మొత్తాన్ని మెదిపేసాను పప్పు గుత్తితో. మనం ముందుగానే ఉప్పు వేస్తే ఉడకదు అంటారు. మేమైతే మా విలేజ్ స్టైల్లో మేము ఇలానే చేస్తాము. ఉప్పు అయితే ఫస్ట్ టైం, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసి కుక్కర్లో పెట్టేస్తాం అన్నమాట. సో ఇలా వెనుపుకోండి. పప్పు అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకా వేరే పద్ధతిలో చేసేది ఉంటే కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. సో నేను ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. పులుపు ఎక్కువగానే ఉంటుంది, కొంచెం మామిడికాయ పప్పు కదా ఉప్పు పడుతుంది బాగానే. సో వేసుకుని ఇంకా మళ్ళీ దాన్ని మెరుపుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఈ కారం కూడా ఫుల్ టేస్ట్ ఉంటుందండి, బాగా టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఓన్లీ చిల్లీ పౌడర్ వేస్తే ఏంటంటే అంత టేస్ట్ అయితే ఉండదు. చిల్లీ పౌడర్ని ఓన్లీ నాన్ వెజ్కి వాటికే యూస్ చేస్తామన్నమాట మేమైతే. కొన్ని కాకరకాయ ఫ్రై లాంటివి, కొన్ని చిన్నులపై కారంతో వేసే వాటికి మాత్రం అది యూస్ చేస్తామన్నమాట. సో నేను పప్పు అయితే ఇలా వెనుపుకొని పెట్టుకున్నా. నెక్స్ట్ దీన్ని పప్పు గుత్తిని తీసేసి ఇంకా మనం సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా పప్పు గుత్తిని అయితే తీసేసి పక్కకు పెట్టేశాను. ఇంకొక గంట తీసుకొని కొంచెం టేస్ట్ అయితే చూస్తున్నాం, ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి ఈ స్టేజ్లో మీరు చూసి చెక్ చేసుకోండి, సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నీ. ఇంకా వేడివేడి అన్నంలో ఇలా వేసుకొని నెయ్యి వేసుకొని ఇంకా ఫ్రై ఏదన్నా ఉన్నా లేకపోతే వడియాలు మన ఇంట్లో ఉంటాయి కదా, అవి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఈ విత్తనం కూడా బాగా ఉడికిపోయింది. సో పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో అయితే బాగా వచ్చింది. పప్పుని ఇలా పక్కకు పెట్టేసి నెక్స్ట్ దీన్ని తిరుమాత వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో దీనికోసం నేను ఇంకా చిన్న దాన్ని ప్యాన్ లాంటి చిన్నది పెట్టేశాను. ఇంకా దాంట్లో పల్లి నూనె, మేమైతే కర్నూలు ఆయిల్ ఉంటుంది కదా, అందరం అదే యూజ్ చేస్తాం, అసలు వేరే దాంట్లో ఏమి యూజ్ చేయం, మ్యాక్స్ అదే యూజ్ చేస్తాము. కర్నూలు ఆయిల్ అని మా సైడ్ గుంటూరులో సైడ్ బాగా దొరుకుతుంది, మా Village సైడ్ అయితే అందరం ఇదే వాడతాం. వేరుశనగ వాటితో చేసిన నూనె ఉంటుంది కర్నూలు ఆయిల్. సో ఇంకా దీని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి కొంచెం ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, పచ్చిశనగపప్పు కొన్ని, ఆవాలు కొన్ని, జీలకర్ర కొన్ని. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియంలో పెట్టేసుకొని ఇంకా కొన్ని పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా ఇలా యాడ్ చేసేసాను అనమాట. అన్నీ చిటికెడు చిటికెడు సరిపోతుంది, మరీ అంత ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. ఇంకా ఎండుమిర్చి కూడా ఒకటి కంపల్సరీగా వేసుకోండి. ఇంకా ఊరమిరగాయలు కూడా ఉంటాయి పప్పులో నంచుకోవడానికి. ఇంకా పచ్చిమిర్చి వచ్చిన సీజన్లో ఊరమిరగాయలు కంపల్సరీగా పట్టుకుంటాం, అది కూడా వీడియో పెట్టడానికి ట్రై చేస్తా. పప్పులో సూపర్ కాంబినేషన్, దాని తర్వాతనే ఏదైనా. సో ఇలా వేసిన తర్వాత ఇంకా వెల్లుల్లి ఉంటాయి కదా, చిన్న ఉల్లిపాయలు, అవి కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది, మరీ అంత పేస్ట్లా వేయకండి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటే సరిపోతుంది. అవి కూడా నేను వేసాను. దీని తర్వాత నేను కొంచెం ఇంగువ యాడ్ చేశాను, అది మీ ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఎలా వేసినా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇంగువ వేస్తే కూడా బాగుంటుంది, వేయకపోయినా కానీ బాగానే ఉంటుంది, అది మీ ఇష్టం, మీ చాయిస్. నేను తర్వాత కొంచెం ఇంగువని కూడా నేనైతే వేస్తున్నా, ఇంగువని కూడా కొంచెం యాడ్ చేసేసాను. అవైలబుల్గా ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. సో ఇంగువ వేసిన తర్వాత స్మెల్ అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట. ఇంగువ వేసిన తర్వాత ఇంకా నేను దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసి వేసేసాను. ఇవన్నీ ఇలా చిటపటమనిన తర్వాత దీన్ని తీసుకొచ్చి మనం పప్పులో వేసేస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా మంచిగా, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి.
సో ఇది మొత్తానికి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీనిలోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే ఈ తిరుమాతను అంతటినీ పప్పులో కలిసిపోయేలాగా కలిపేసుకొని తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఫస్ట్ ముందుగానే కడిగి పెట్టేసుకున్న కొత్తిమీరని, ఇంకా ఇప్పుడు కొత్తిమీరని కూడా ఇందులో కొంచెం యాడ్ చేస్తున్నా. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకోకపోయినా ఇంకా పప్పు వేరే లెవెల్ అండి. పప్పు అన్నిట్లో కన్నా నాకు పప్పు బాగా నచ్చేది. దోసకాయ పప్పు ఒకటి, టమాటా ఇది అన్నమాట. ఆకుకూరల పప్పులు అయితే కొంచెం వాటర్గా ఉంటేనే బాగుంటాయి, లేకపోతే ఆరిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది. సో ఇంకా కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి ఇంకా మొత్తానికి ఇలా కలిపాను. ఇంక ఇందులోకి కాంబినేషన్గా నెయ్యి ఉంటే ఇంకా బాగుంటుంది కదా, అదే మిస్ అయింది అనుకుంటున్నారా? సో దాన్ని కూడా వేసేద్దాం. ఇంకా మీ ఆప్షనల్, నేనైతే ఇలా పప్పులో వేస్తాను కొంచెం, మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే రైస్తో పాటు యాడ్ చేసుకొని తినండి ఉంటే. ఇంకా నేను కొంచెం నెయ్యి అయితే ఒక టేబుల్ స్పూన్ ఒకటి వేస్తున్నా, మీ ఇష్టం అది. నేనైతే పప్పులో వేస్తున్నా, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే కూడా. సో ఇది మొత్తాన్ని ఇలా కలిపేస్తున్నా. సూపర్ స్మెల్ వస్తుందండి, ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నంలో వడియాలు ఉంటే ఇంకా అది మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా వడియాలు. సమ్మర్ వచ్చిందంటే మా విలేజ్లో ఇంకా వడియాలే వడియాలు అలా పెడుతూనే ఉంటారు వాళ్ళ పిల్లలకి పంపించడం కోసం అలా ఇలా. కానీ ఎండలో పెట్టేటప్పుడు ఉంటుందండి అసలైన సీన్, అల్లాడిపోతాం. సో ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కకు పెట్టేసేయడమే. చూసారు కదా వేడి వేడిగా ఎంత బాగా. సో అంతలోకి ఇంకా కుక్క బయటే ఉంది, ఇంకా ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట. ఈ 4-5 ఇల్లు అలా ఉంటే ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. ఇంకా దానికి కొన్ని బిస్కెట్లు వేసాం, తింటూ ఉంది. ఎవరన్నా వచ్చారా అట్లా అరుస్తుంది అంటే, ఎవరిని కొత్త వాళ్ళని వచ్చిందంటే అట్లా అరుస్తాయి. కానీ వీటికి ఉన్నంత విశ్వాసం జనాలకైతే లేదండి. బాగుంటాయి ఇట్లా అంటే మన ఎందుకో కొంచెం కుక్కలంటే ఇష్టంగానే ఉంటుంది నాకైతే. సో మీకు కూడా ఎవరికన్నా అలా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా తినగానే ఇంకా వాటర్ కోసం బయట వాటర్ ఉన్నా కానీ ఇక్కడనే తాగుతుంది, అది ఇక్కడే తాగాలంటది. సో మాకు ఇంటి దగ్గర డీజే కూడా ఉంది, అది చిన్నప్పటి నుంచి కూడా దాన్ని పెంచుకుంటూ ఉన్నాము. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి నాది. రొటీన్గా వంట ఇది, ఇంకా రొటీన్గా ఆఫ్టర్నూన్ వరకు ఇలా ఉంటుంది. మరి మీ స్టైల్ ఏంటో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.